అండి మన ఛానల్లో ఇంగ్లీష్లో వస్తుంది అంటున్నారండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ ఆడియో ట్రాక్ అని ఉంటుందండి. ఇక్కడ తెలుగు అని పెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, నేను చూపించిన విధంగా పెట్టుకోండి. ఇది మీకు చూపిస్తున్నానండి ఎలా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుందండి. నేను మామూలుగా వెజ్ డమ్ బిర్యాని వండానండి. ఆ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయాలి. మా పాపకి ఏంటంటే ఫుడ్ ఫెస్టివల్ ఉందని చెప్పారండి. అందుకనే సాటర్డే వచ్చింది కాబట్టి మనకి నాన్ వెజ్ ఎవరో తినరు కాబట్టి నేను వెజ్లోనే ఇలా చేశానండి. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. మార్నింగ్ నేను ఫైవ్కి లేచి చేశానండి. పాపకి ఎయిట్కి స్కూల్ అండి. అందుకని చెప్పేసి ఈ విధంగా చేశానండి. నేను మూడు గ్లాసులు basmati rice ఈ విధంగా కొలిసి తీసుకున్నానండి. ఏమీ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ వాష్ చేసే సరిపోతుంది. పాప కోసమే లేచానండి. యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. మమ్మీ ప్లీజ్ మమ్మీ లేవు అని పాప అలారం మోగడంగానే మా పాప లేచి కూర్చుందండి. సరే పాప కోసం తప్పదు కదా అని చెప్పేసి నేను లేచి ఈ విధంగా పెట్టానండి. వాటర్ పెట్టుకున్న తర్వాత మనకి వాటర్ బాయిల్ అయిన తర్వాత మనకి గరం మసాలా ఉంటుంది కదండి, బిర్యానీ గరం మసాలా అవన్నీ వేసుకొని వాటర్ బాయిల్ అవ్వాలండి. దీంట్లోకి జీలకర్ర అర టీ స్పూన్నర జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ అనేది బిర్యానీలో చాలా చాలా బాగుంటుంది. ఇందులోనే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. మామూలుగా ఈ మామూలుగా ఈ పుదీనా కొత్తిమీర ఏంటంటే వాటర్ మరిగిన తర్వాత తీసేస్తారండి. మామూలుగా ఇందులోకి దానికి రసం దిగితే సరిపోతుంది కదండి. నేనైతే అలా తీయనండి. టేస్ట్ అనేది ఇలా కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ మరిగిన తర్వాత మనకి మరిగిన తర్వాత మనం వన్ బై వన్ ఒక్కోటి ఏమేమి వేయాలో చూద్దామండి. ఇందులోనే మనకి ఈ రైస్కి సరిపడినంత గల్లుప్పు వేసుకున్నానండి. యాక్చువల్గా నేను మూడు స్పూన్ల మూడు స్పూన్లు వేసుకున్నానండి గల్లుప్పు. దీంట్లోనే మనకి నెయ్యి ఒక అర టీ స్పూన్నర వేసుకున్నానండి. నెయ్యి అనేది పలుకులు పలుకులుగా వస్తుందండి. రైస్ నూనె కానీ నెయ్యి కానీ ఆప్షనల్ అండి, ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. నెయ్యి అయితే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకనే నేను నెయ్యి వేసానండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని కూడా అందులో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి ఇందాక, అవి కూడా వేసి మనకి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. నేనేంటంటే సెవెంటీ పర్సెంట్ ఉడికిచ్చానండి. అయినా కూడా పలుకులు పలుకులుగా చాలా బాగా వచ్చింది. అంటే ముద్ద ముద్దగా అవ్వకుండా టేస్ట్ అనేది చాలా బాగుందండి. అందుకని చెప్పేసి నేను ఏ విధంగా ట్రై చేశానో చూసారు కదా. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసుకున్న తర్వాత నేను సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత నేను తీసేసానండి. తీసిన తర్వాత ఇందులో ఏంటంటే చుక్క వాటర్ కూడా రైస్లోకి వెళ్లకుండా మనకి జా జల్లెడ గరిటె ఉంటుందండి, ఎవరింట్లోనైనా ఉండేదే. అది తీసుకుని ఇలా వడకట్టుకున్న తర్వాత మనం గ్యాస్ సిమ్లో పెట్టేసి ఈ విధంగా వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న తర్వాత రైస్ తీసేసి పక్కన పెట్టేసుకుని తర్వాత మనం వన్ బై వన్ ఏమేమి కలుపుకోవాలో అన్నది చూపిస్తాను. ఇందులో నేను వెజ్జీసే వేసానండి. క్యారెట్టును తర్వాత బంగాళదుంప ఈ విధంగా నేను కోసుకుని పక్కన పెట్టుకున్నానండి. పెద్ద బంగాళదుంప అయితే నాలుగు భాగాలకు కోసుకోవాలండి. చిన్న బంగాళదుంప అయితే కనుక రెండు భాగాలు అయితే సరిపోతుంది. పచ్చి బఠానీ కూడా ఏంటంటే నేను నానబెట్టుకుని అలా పెట్టుకున్నాను. ఇది కాలీఫ్లవర్ అండి, అది కూడా నేను ఈ విధంగా చూసి తర్వాత తీసి వేడి నీళ్ళలో పసుపును కొంచెం సాల్ట్ వేసేసి అవి కూడా మరగబెట్టి నేను పక్కన పెట్టుకున్నానండి. ఏంటంటే జస్ట్ పచ్చి వాసన పచ్చి వాసన ఉంటుందని. తర్వాత ఏంటంటే ఒక కప్పు నేను ఉల్లిపాయలు నేను నైటే ఫ్రై చేసుకున్నానండి. తెల్లారికి అవుతుందో లేదో అవి కూడా వేసుకోండి. తర్వాత ఏంటంటే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. దీంట్లోనే మనకి రెండు స్పూనులన్నర కారం వేసుకున్న తర్వాత ఒక అర లీటరు పెరుగు కూడా వేసుకోవాలండి. ఆ పెరుగు అనేది ఎంత పెరుగు కానీ ఆనియన్స్ కానీ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. అందుకని చెప్పేసి నేను ఎక్కువే వేసాను. దీంట్లోనే మనకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. తర్వాత కొత్తిమీర పుదీనా అవి కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపేలాగా గట్టిగా కలుపుకోవాలండి. తర్వాత ఏంటంటే మనకి ఆ వెజ్జీస్ వేసిన తర్వాత గట్టిగా కలపడానికి అవదండి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడే కలిపేసుకుంటున్నాను. ఆ ఉల్లిపాయల్లోనికి మనకు మామూలుగా ఈ జ్యూస్ అంతా బయటకు వచ్చేలాగా గట్టిగా కలుపుకోండి. అలా అయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ రెగ్యులర్గా ఉన్నా కూడా నేను అలా చేస్తానండి. ఒక స్పూనున్నర గరం మసాలా వేసుకుని ఇందులోనే చెక్క, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకుని గట్టిగా ఇవి కూడా గట్టిగా కలుపుకోవాలండి. ముందుగానే నేను ఆయిల్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఒక కప్పు పోసుకుంటున్నానండి దీంట్లోనే. అది కూడా వేసిన తర్వాత మళ్ళీ గట్టిగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక కోసుకున్నాం కదండి ముక్కలు, క్యారెట్ ముక్కలు, వెజ్జీ ముక్కలు అవన్నీ ఇందులో కూడా వేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే కొంచెం ఉప్పు కారం ఇప్పుడే చూసుకోవాలండి. ఒక స్పూనున్నర సా పసుపు కూడా వేసుకుని అది కూడా విధంగా కలుపుకోవాలండి. తర్వాత ఏంటంటే పచ్చి బఠానీలు నేను పచ్చి వేసేస్తున్నానండి. ఏంటంటే మనం ఒక పదిహేను నిమిషాలు ఇవి మనం ఉడకపెట్టుకుంటాం కాబట్టి నేను అన్నీ పచ్చియే వేసేస్తున్నానండి. కొంచెం గట్టిగా కాకుండా కొంచెం పై పైన కలిపేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోని కలుపుకున్న తర్వాత కాలీఫ్లవర్ లాస్ట్ని వేయాలి. పువ్వు కాలీఫ్లవర్ కదండి కొంచెం విడిపోతుంది పువ్వు, అందుకని చెప్పేసి నేను లాస్ట్ని వేస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. ఎప్పుడైనా మనం వెజ్ చికెన్ బోర్ కొట్టినప్పుడు, వెజ్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నాకు ఈ వెజ్ కర్రీ ఈ వెజ్ కానీ ఇది కానీ నాకు కొంచెం బాగా కుదురుతాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడే మనం ఉప్పు కారాలు నెయ్యి అన్నీ చూసుకోవాలండి. మసాలాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి. తర్వాత మనకి కొంచెం ఏంటంటే ఉప్పు కానీ కారం కానీ ఇవన్నీ సరిపోయినా కూడా టేస్ట్ అనేది అంత బాగుండదు. అందుకనే చూసుకోవాలండి. ఏంటంటే ఒక పదిహేను నిమిషాలు మొత్తం అన్నీ మా ఒక ఫార్టీ పర్సెంట్ మనకు ఉడికేదాకా ఉంచుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాసున్నర వాటర్ కూడా పోసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే ఉండాలండి. మొత్తం వాటర్ అనేది ఇంకిపోకుండా ఈ విధంగా వాటర్ అయితే ఉండాలి. తర్వాత మనం రైస్ కూడా ఈ విధంగా ఇందులో వేసేసుకుని మనం దమ్ చేసుకుంటామండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. నాకేంటంటే రైసు కింద పడిపోతుందని నేను చేత్తో పట్టుకుని వేస్తున్నానండి. నాకు రైస్ కింద పడితే నాకు అలా ఇష్టం ఉండదండి. అందుకని చెప్పేసి రైస్ ఎక్కడ మెతుకులు కింద పడిపోతాయి అని ఈ విధంగా చేత్తో పట్టుకుని వేస్తున్నాను. మొత్తం అంతా రైస్ అంతా వేసేసిన తర్వాత మనం దీని మీదనే నెయ్యి, తర్వాత రెండు స్పూన్ల రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత ఫ్లేవర్ ఉంటుందండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. దీంట్లోనే నేను ఫ్రై చేసిన ఆనియన్స్ తీసి నేను పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా మనం దీని మీద జల్లేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా అవి కూడా జల్లేసి, ఏదన్నా మనకి ఆవిరిపోకుండా గట్టిగా ఉన్న లిడ్ ఏదన్నా పెట్టుకుని, లిడ్ లాంటిది ఉంటాయి కదండి మన ఇంట్లో, అవి పెట్టి, లేకపోతే పెద్ద మూత కానీ ఉంటుంది కదండి, అది పెట్టేసి దీనిపైన మనకి రోల్ ఉంటుంది కదండి, మనకి మామూలుగా ప పచ్చడి కానీ, తర్వాత మనకి అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ నూరే రోళ్ళు ఉంటాయి కదండి, అవి పెట్టుకున్న తర్వాత ఆవిరి బయట పోకుండా ఉంటే సరిపోతుందండి. మేము ఏది పెట్టుకున్నా కూడా దానిపైన సరిపోతుంది. ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుందండి, బాగా కుదిరింది. పిల్లల స్కూల్లో కూడా చాలామంది టీచర్స్ నాకు చెప్పారు బాగుంది మేడం అని. ఆ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను వండేసరికి ఈ విధంగా మార్నింగ్ అయిపోయిందండి. పాపకు కూడా టయానికి అందించారన్న నాకు హ్యాపీనెస్ ఉంది. చూసారు కదా, రైస్ అనేది ఎక్కడా విడకుండా పలుకులు పలుకులుగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీ టేస్ట్ ఎలా ఉందన్నది నాకు కామెంట్ చేయండి. Thank you friends.